Telugu Home Work Jobs ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం డిస్కస్ చేయబోయే work from home job IELTS TOEFL trainer. ఈ ఉద్యోగంలో మీరు స్టూడెంట్స్ని ఇంగ్లీష్ ప్రొఫిషియన్సీ టెస్ట్స్, ముఖ్యంగా ఐఎల్టీఎస్ మరియు టోఫెల్ కోసం కోచ్ చేస్తారు. రెస్పాన్సిబిలిటీస్లో లెసన్స్ కండక్ట్ చేయడం, students speaking, writing, reading, listening practice చేయడం, టెస్ట్ ప్యాటర్న్స్ ఎక్స్ప్లెయిన్ చేయడం మరియు పర్ఫార్మెన్స్ ట్రాక్ చేయడం ఉంటుంది. ఈ ఉద్యోగం రిమోట్, అంటే మీరు మీ ఇంటి నుండి పని చేయవచ్చు. రోజుకు రెండు నాలుగు గంటలు డెడికేట్ చేయవచ్చు. టైమింగ్ చాలా ఫ్లెక్సిబుల్. శాలరీ పర్ సెషన్ లేదా అవర్లీ పేమెంట్గా ఉంటుంది. కొత్త వారికి online teaching tools, effective test coaching techniques guidance provide చేయబడుతుంది. అప్లై చేయడానికి వీడియో డిస్క్రిప్షన్లోని లింక్ పై క్లిక్ చేయండి. ముఖ్యమైన పాయింట్, ఎటువంటి ఫీజు ఇవ్వాల్సిన అవసరం లేదు. ఎవరైనా డబ్బు అడిగితే అది జెన్యున్ జాబ్ కాదు. అప్లికేషన్ ఒక వంద శాతం ఫ్రీ. మీరు ఈ జాబ్కి అప్లై చేయాలనుకుంటే ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ క్లిక్ చేయండి. మీరు జాబ్ కోడ్ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఈ జాబ్ యొక్క జాబ్ కోడ్ ఎనిమిది వందల ఎనభై తొమ్మిది. ఇలాంటి remote work from home jobs miss కాకుండా తెలుసుకోవాలంటే మా Telugu Home Work Jobs ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి నోటిఫికేషన్స్ ఆన్ చేయండి.